ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజలకు ఒక పండగ వాతావరణమే అనుకుని చెప్పుకోవాలి. ఒక పెద్ద పండుగ లాంటిది ఈరోజు సంక్రాంతి అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్సీ అభ్యర్థిగా రెండవసారి నియమితులైన తర్వాత ఒక మొట్టమొదటిసారిగా కావలికి చేస్తున్న బీద రవిచంద్ర గారికి అయితే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు పెద్ద ఎత్తున స్వాగత ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా దానికి ఆ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా మంత్రులు అనగాని సత్యప్రసాద్ గారు, అలాగే బీసీ జనార్దన్ రెడ్డి గారు, అలాగే బొమ్మిరెడ్డి ఎమ్మెల్సీ బొమ్మిరెడ్డి రాఘవరెడ్డి గారు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నియోజకవర్గ ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుకు వస్తున్నారు. ఈ రోజు ఎక్కడ చూసినా భారీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి స్వాగత ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ రోజు మనతో మాట్లాడేందుకు కావలి పట్టణ టీడీపీ సీనియర్ నాయకులు పివిలి ప్రసాద్ ఉన్నారు. వారిని చేస్తున్నారు. సార్ చెప్పండి, ఈ రోజు కావలికి రెండోసారి ఎన్నికైపోయిన ఎన్నికైన ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఈ రోజు బీద రవిచంద్ర గారు వస్తున్నారు. ఎలా చూస్తారు, ఈ రోజు ఎలా ఉంది కావలి పరిస్థితి?
కావలి మొత్తం కూడా పసుపు జెండాలతోటి పసుపు పండగ కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన శాసన మండలి సభ్యులుగా రెండవసారి ఎన్నికైనటువంటి మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆజానుబాహుడు, తెలుగుదేశం పార్టీకి మరి మన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారి గారు కానీ, నారా లోకేష్ గారు కానీ వాళ్ళ ఇంట్లో మనిషిగా ఉండేటటువంటి బీద రవిచంద్ర గారు రెండోసారి ఎన్నికైన సందర్భంగా ఈ రోజున కావలిలో పౌర సన్మాన కార్యక్రమానికి మన ప్రీతమ కావలి శాసనసభ్యులు పేద పేదల పెన్నిధి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు వారిని ఆహ్వానించడం జరిగింది. ఈ రోజు కావలిలో చూస్తూ ఉంటే జెండా చెట్టు దగ్గర ఒక మన ఏదైతే బీపీఎస్ సెంటర్ గ్రంధి యానాశెట్టి గారి విగ్రహ ఆవిష్కరణ తర్వాత అక్కడి నుండి కూడా ఐకాన్ సెంటర్ వరకు ఏదైతే ఇక ఈ విధంగా ఇక్కడ సన్మాన సభ ఉందో ఇంతవరకు కూడా ఆద్యంతం కూడా రోడ్డుకు రోడ్డుకు ఇరువైపులా కూడా ఫ్లెక్స్లు కానీ పసుపు జెండాలతో కానీ రెపరెపలాడుతూ కావలిలో ఒక పెద్ద పండుగ కార్యక్రమం ఈ రోజు జరుగుతూ ఉన్నంత ఆనందోత్సవాలతోటి కావలి ప్రజలైతే ఉన్నారు. ఈ రోజున
ఈ రోజు చూస్తే ఆ రోజు ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిచినా కూడా ఇంత ఘనంగా ఏర్పాటు చేయలేదు. కానీ కనీసం ర్యాలీ కూడా ఏర్పాటు చేయాలి. ఈ రోజు బీద రవిచంద్ర గారు కావాలి వస్తుంది, ఇంత పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తారు. ఏంటి ఆయన మీద ఉన్న ప్రేమ ఏంటి ఆయన?
నిజంగా అన్నదమ్ములు కూడా అంత అన్యోన్యంగా ఉంటారో నాకు తెలియదు, కానీ వాళ్ళ ఇద్దరి మధ్య అంత అవినాభావ సంబంధం, అంత ఐక్యతతో కూడినటువంటి వాళ్ళిద్దరి మనసులు ఆ విధంగా కలిశాయి. ఈరోజు మొదటగా మా మా రవీణ మా రవీణ అని చెప్పినని మన ప్రీతమ శాసనసభ్యులు గారు మరి పదే పదే అంటూ ఈరోజు ఆయనకి ఇంత ఘన స్వాగతం పలుకుతున్నారంటే అసలు ఎవరికి కూడా ఆశ్చర్యక ఆశ్చర్యం అందరూ అందరూ కూడా ఆశ్చర్యపడే విధంగా. ఎందుకంటే ఆయన మనసే వెన్న. ఎందుకంటే ఆయన సన్మానాలకి సత్కారాలకి ప్రీతమ శాసనసభ్యులు దూరంగా ఉంటారు. ఆయన ఎప్పుడు కూడా వీటి ఇటు ఇటు దగ్గర రాని ఎదుటి వ్యక్తిని మనం సన్మానించాలి, ఎదుటి వ్యక్తిని మనం వారిని అభిమానించాలి, ఎదుటి వ్యక్తికి మనం వాళ్ళకి ఒక ఒక గుర్తింపు తీసుకొని వచ్చే విధంగా వాళ్ళని హైప్ వాళ్ళ హైప్ తీసుకొని రావాలంటే మొదటి నుంచి కూడా ఆయన ఎలక్షన్ అప్పటి నుంచి కూడా మేము ఊరేగింపులు పెడదామన్నా, లేకపోతే మనం ఏదన్నా ఎన్నిక అయిన తర్వాత దానికి ఒక పెద్ద ఉత్సవం చేసుకోవాలన్నా ఏదైతే నాకు వద్దు, నాకు దాని మీద ఇష్టం ఉండదు, నాకు నేను దానికి దూరంగా ఉంటానని చెప్పి ఈరోజు శాసన మండలి సభ్యులుగా రెండోసారి ఎన్నికైన తర్వాత మరి బీద రవిచంద్ర గారికి ఇంత గొప్పగా అసలు చూస్తూ ఉంటే మాకే ఆశ్చర్యంగా ఉంది. తెలుగుదేశం పార్టీలో ఒక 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 రక్తం పొంగుతున్నట్టుగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ విధంగా గొప్పగా ఉంది. ఇంత గొప్పగా చేస్తున్నట్టు రవిచంద్ర మన మన ప్రీతమ శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారాజు అందరం కూడా చేతులు జోడించి ఈరోజు మేము ఒక గొప్పగా కాలు ఎగరేసి మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెప్పే విధంగా ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు కావల్లో
ఏదైతే ఎమ్మెల్యేగా గెలిచారో గెలిచిన వెంటనే ఒక ఐకానిక్ సెంటర్, ఒక సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేసి ఏ కార్యక్రమం కూడా అక్కడే ఏర్పాటు చేసుకొని ఈరోజు పెద్ద ఎత్తున కూడా అదే సెంటర్లో, ఐకానిక్ సెంటర్లో ఈరోజు పెద్ద ఎత్తున పౌర సన్మాన సభ ఏర్పాటు చేశారు. అక్కడ ఏర్పాట్లు కూడా ముమ్మరంగా జరుగుతున్నాయి. దీనిపై ఏమంటారు మీరు?
ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఎందుకంటే రాష్ట్ర చరిత్రలో ఎక్కడా లేని విధంగా జాతీయ నాయకులు, అదేవిధంగా నియోజకవర్గ నేతలు మరి వంద అడుగుల ఎత్తులో జాతీయ పతాకాన్ని ఎగరవేసి రెపరెపలాడించి ఎంత పెద్ద నాయకుడు వచ్చినా కూడా తల ఎత్తి సిల్యూట్ కొట్టే విధంగా ఆయన ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా ప్రతి కార్యక్రమం, ఏ కార్యక్రమం జరిగినా కూడా ఇక్కడే కార్యక్రమాన్ని పెట్టే విధంగా చేస్తూ ఉన్నారు. ఇటువంటి మంచి కార్యక్రమం బృహత్తరమైనటువంటి సెంటర్లో ఈరోజు ఈ యొక్క ఆయనకి ఈ యొక్క సన్మానం, పౌర సన్మానం చేయడం అనేది చాలా ఆనందదాయకం. గెలిచినప్పటి నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం, రాష్ట్ర స్థాయిలో ఎక్కడ నిధులు తీసుకుని వస్తున్నాడో మనకు తెలియదు. కానీ పది సంవత్సరాల నుంచి నరక యాతన పడ్డ తుమ్మలపేట రోడ్డు కానీ, జగదట్టి రోడ్డు కానీ, అదేవిధంగా ట్రంక్ రోడ్డు వెడల్పులు వెడల్పులు కానీ, అదేవిధంగా కావలికి ఒక బైపాస్ తీసుకుని రావడం కానీ, ఎక్కడ కూడా పట్టించుకోవద్దు. ఇందిరమ్మ కాలనీలో సిమెంట్ రోడ్లు కానీ, ఒక వసతులు కానీ, ఈ విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఎక్కడ తెస్తున్నాడో మాకైతే తెలియదు. కానీ కావలిని ఒక మెగా సిటీగా తీసుకుని చేయాలి అనేటటువంటి తపనతోటి ఈరోజు ప్రీతమ శాసనసభ్యులు ఈ విధంగా ముందుకు వెళ్ళడం అనేది మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి శాసనసభ్యులు మాకు లేరే, మా నియోజకవర్గానికి ఎందుకు లేరు అని చెప్పి పక్క నియోజకవర్గ ప్రజలు వాళ్ళు బాధపడే విధంగా మరి మాకు ఉండటం అనేది చాలా ఇది. అదేవిధంగా కొత్తగా అసెంబ్లీలో అడుగు పెట్టిన తర్వాత మొదటి సమావేశాల్లోనే ఆరు సార్లు సమావేశాల్లో మాట్లాడే హక్కు, మాట్లాడేటటువంటి ఆ మైకు ఇవ్వటం శాసన శాసన శాసనసభ స్పీకర్ గారి ఆ విధంగా ఇవ్వటం అనేది చాలా చాలా మాకు మాకు గొప్ప ఆనందం అది. ఎందుకంటే ఒక్కొక్క సబ్జెక్టు మీకు మెయిన్గా రైతుల కోసం ఒకసారి మాట్లాడారు, రైతులు ఇబ్బంది పడుతున్నారని, అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇబ్బంది పడుతున్నారు ఒకసారి మాట్లాడారు. అదేవిధంగా మొట్టమొదటిసారిగా ఒక జ్యుడిషియల్ వ్యవస్థ మీద ఒక జ్యుడిషియల్ వ్యవస్థ మీద ఉండేటువంటి లోటుపాట్లు ఏదైతే ఉన్నాయో తొందరగా కేసులు వాటికి బయటపడే విధంగా, క్లయింట్లు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా ఆ ఆ వ్యవస్థ మీద కానీ అనేక కార్యక్రమాల మీద, గృహ నిర్మాణం ముఖ్యంగా మరి పేద ప్రజలు ఇల్లు కట్టుకునే విధంగా వాళ్ళు ఇల్లు కట్టుకునే దానికి రెండున్నర లక్ష ఇస్తున్నారు, ఇంకొక యాభై వేల రూపాయలు డెబ్బై ఐదు వేల రూపాయలు గవర్నమెంట్ ఇస్తే ఇంకా బాగుంటుంది అని ఆ వ్యవస్థ మీద మాట్లాడి రా ఇది కేవలం కావలి నియోజకవర్గమో కావలి పట్టణం సమస్య కాదు, రాష్ట్ర స్థాయిలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉండే సమస్యల మీద మాట్లాడి ఈరోజు అదే ఏదైతే ఆయన మాట్లాడాడో అవన్నీ కూడా ఈరోజు కార్యరూపం దాలుస్తూ ఉన్నాయి. అంటే రాష్ట్ర స్థాయిలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రజలు ఫలానా రోజు రవిచంద్ర మన ఈ దగ్గుమాటి వెంకటకృష్ణ కావలి శాసనసభ్యులు మాట్లాడారు కదా, మాట్లాడబట్టే ఈరోజు ఆ కార్యరూపం దాలుస్తున్నాయని చెప్పి గొప్పగా ఈరోజు ఆయన మీద చెప్తా ఉంటే కావలిలో ఉన్నటువంటి కావలి వాసులుగా మాకు నిజంగా మాకు రక్తం పొంగుతుందని చెప్పి మాత్రం గొప్పగా మేము చెప్పుకుంటా ఉన్నాం. ఈ రోజున
ఈరోజు ఏంటి ప్రోగ్రామ్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది, ప్రోగ్రామ్ షెడ్యూల్ ఎలా ముందుకు తీసుకెళ్తారు, ఎన్ని గంటలకు తీసుకెళ్తారు?
ఈ రోజున ముఖ్యంగా కావలిలో దాదాపు నాలుగు దశాబ్దాల పాటు కావలి పట్టణంలో మున్సిపల్ వైస్ చైర్మన్గా, చైర్మన్గా, మార్కెటింగ్ చైర్మన్గా గ్రంధి యానాశెట్టి గారు సేవలు చేశారు. ఆయన చివరి వరకు కూడా ప్రజల్లో ఉన్నటువంటి నాయకుడు. అటువంటి మహోన్నతమైనటువంటి గొప్ప నాయకుడికి మన ప్రీతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణానికి మంచి అవినాభావ సంబంధం ఉంది. వాళ్ళు చాలా కలిసి మెలిసి చాలా కార్యక్రమాలు రెండు వేల నాలుగు నుంచి చేసినటువంటి వాళ్ళు. ఈరోజు నాలుగు గంటలకి ఆయన యొక్క స్టాచ్యూ ఓపెనింగ్ ఉంది. స్టాచ్యూ ఓపెనింగ్ స్టాచ్యూ ఓపెనింగ్ ముందు మూడున్నరకి మన ప్రీతమ శాసనసభ్యులు గారు ఇల్లు ఏదైతే ఉందో ముస్లింలోని అక్కడి నుంచి సుమారు వేలాది మంది బైకులు బైక్ ర్యాలీతోటి యానాశెట్టి విగ్రహం వరకు పీపీ సెంటర్ వరకు చేరతాము. అక్కడి నుంచి అక్కడ ఆ యొక్క విగ్రహ ఆవిష్కరణ జరిగిన తర్వాత అక్కడి నుంచి కూడా ర్యాలీతోటి అడుగడుగున పూల వర్షంతో, అడుగడుగున గజమాలల ఆనందోత్సవాలతోటి, అడుగడుగున ప్రజలు బ్రహ్మరథం పట్టే విధంగా ఈరోజు ఆ కార్యక్రమం నిర్విరామంగా ఇక్కడికి జరుగుతూ ఉంది. సాయంత్రం ఐదు గంటల కల్లా ఐకాన్ సెంటర్కి వస్తాము. ఐకాన్ సెంటర్లో పౌర సన్మానం రంగరంగ వైభవంగా ముక్కోటి దేవదేవుళ్ళు, ముక్కు ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు వచ్చి ఆశీర్వదించే విధంగా ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఏ మాత్రం కూడా మనసులో చిటికేటంతా కూడా కుట్రలు, కుతంత్రాలు, ఈగో ఫీలింగులు ఏమీ లేనటువంటి నాయకుడు ఎవరైనంటే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు. ఆయనకి ప్రకృతి కూడా బాగా పులకరించి ప్రకృతి కూడా ఆశీర్వదిస్తూ ఉంది మొదటి నుంచి కూడా. అంత పెద్ద మంచి గొప్ప నాయకుడికి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ ముక్కోటి దేవదేవులందరూ కూడా పైనుంచి సాయంకాలం ఆరు గంటల కల్లా వాళ్ళు ఈ సెంటర్లో ప్రత్యక్షమయ్యి వాళ్ళు కూడా కనులారా ఈ యొక్క జరిగే కార్యక్రమ ఉత్సవాన్ని చూస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో కావలిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని చేతులు జోడించి కోరుతా ఉన్నాం. ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మా ప్రీతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి కావలి ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నారని చెప్పి ఆయనకు మరొకసారి చేతులు జోడించి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వైశ్య పితామహుడు మా యానాశెట్టి గారి విగ్రహాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసి ఈరోజు ఆవిష్కరిస్తున్నందుకు మా ప్రీతమ శాసనసభ్యులు గారికి కావలి వైశ్యులు మేము ఉన్నంత కాలము మిమ్మల్ని వదిలిపెట్టము, మీ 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 వెంట మేము ఉంటాము, మీ అడుగుదల మేము నడుస్తాము, మేము ఎప్పుడు మీకు సపోర్ట్ చేస్తూ ఇంత మంచి గొప్ప మీ ఔదార్యంతో ఉదారతత్వంతో మీరు చేస్తున్నందుకు మీకు చేతులు జోడించి మా వైశ్య నేతలు, వైశ్య సంఘం అంతా కూడా మీకు రుణపడి ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అలాగే సాయంత్రం నాలుగు గంటలకి ఏదైతే మాజీ ఏఎంసీ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎం యానాపుత్ర ఉన్నారో ఆయన విగ్రహ ఆవిష్కరణ ఉంటుంది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మినిస్టర్స్ అలాగే ఎమ్మెల్సీలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తారు. అనంతరం అక్కడి నుంచి బైక్ ర్యాలీగా వచ్చి ఐకానిక్ సెంటర్ వరకు ర్యాలీగా బై వాక్లో వచ్చి ఇక్కడ ఏదైతే ఎమ్మెల్సీ బీద రవిచంద్ర గారు ఉన్నారో వారికి పౌర సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఏర్పాటు అయితే పూర్తి చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని ప్రజలు వేలాది మందిగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని అలా టీడీపీ సీనియర్ నాయకులు తిరువిధి ప్రసాద్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్ మధు, CMD News, కావలి సంతోష్.